హాయ్ ఫ్రెండ్స్, ఈ పచ్చడిని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇదేం పచ్చడో కాదండి, మామిడికాయ తురుము పచ్చడి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మొదటిగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసుకోవాలి. మీరు హాఫ్ టీ స్పూనే మెంతులు వేసుకోండి, నేను చెప్పిన క్వాంటిటీకి అయితే. మరి మెంతులు ఎక్కువైతే పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఇలా మెంతులు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ అవి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫ్రై అయిన తర్వాత మరొక రెండు స్పూన్ల బట్టికి ఆవాలు తీసుకోండి. నేను చెప్పే కొలతలు కరెక్ట్గా తీసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇలా ఆవాలు అనేది మంచిగా కలుపుకుంటూ చిటపటలాడే అంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆవాల్ని పక్కన పెట్టేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా పట్టేసుకున్నామంటే ఆ పిండి మెంతిపిండి రెడీ అయిపోతుంది. మిక్సీ జార్లో వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ పౌడర్ అంతా జార్కి అతుక్కుపోతుంది. అందుకని చల్లారిన తర్వాత వేసుకున్నామంటే పౌడర్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ మనం మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ. ఒక మామిడికాయని ఈ విధంగా తురుముకొని కప్పు కొలతలతో పక్కన పెట్టేసేసుకుందాము. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసేసుకుందాము. కడాయిలో ఎటువంటి వాటర్ లేకుండా కడాయి అనేది వేడైన తర్వాత ఒక త్రీ స్పూన్స్ పట్టుకి వేరుశనగ నూనె వేసేసుకుందాము. ఏ పచ్చళ్ళకైనా వేరుశనగ నూనె వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేరుశనగ నూనె వేసుకున్న తర్వాత నూనె అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి మొదటగా పోపు గింజలు వేసేసుకుందాము. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసుకుంటున్నాను. ఇలా అవి వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు తుంచుకొని వేసేసుకుందాము. ఎండుమిరపకాయలు ఇక్కడ నేను ఒక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు వేసేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడిన తర్వాత ముందుగా ఒక పెద్ద చిన్నులపాయని తీసుకొని ఆ రెమ్మల్ని తీసేసుకొని పైన ఉండే పొట్టంతా తీసేసుకొని వాటిని కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. లేదు అంటే ఆ చిన్నులపాయలు అనేవి ఎగిరి నూనె అంతా పైన పడుతుంది. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చిన్నులపాయలని వేసేసు వేసిన వెంటనే చిన్న స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని చల్లారనిద్దాము. ఈ పోపు చల్లారిన తర్వాత ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఏదైతే ఉందో ఆ కప్పు తురుము వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక ఒక పావు కప్పు వాటికి ఉప్పు వేసేసుకుందాము. ఒక పావు కప్పు వాటికి కారం వేసేసుకుందాము. అలాగే మనం మిక్సీకి పట్టి ఉంచుకున్న మెంతిపిండి, ఆవుపిండి కూడా వేసేసుకొని మొత్తం మంచిగా కలిసేంత వరకు కలుపుకొని ఈ పచ్చడిని ఒక రోజు అంటే అలా పక్కన పెట్టేసి తిన్నామంటే ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోని మొదటగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you for watching.